ఆమ్లేడు విలేజ్ ఉన్న సుద్దోడ్క తాండకు ప్రచారంలో భాగంలో ప్రచారంలో భాగంగా రావడం రావడం జరిగింది. ముఖ్యంగా సుద్దోడ్క తాండా నాయకుడు గిరిసింగ్ గారికి, అదేవిధంగా ప్రకాష్ గారికి, అదేవిధంగా బాబు నాయక్ గారికి, శంకర్ నాయక్ గారికి, ముఖ్యంగా భవానీ యూత్ భవానీ యూత్ ప్రెసిడెంట్ గతంలో కూడా గ్రామ సర్పంచ్ మన టేకులపల్లి జనరల్ లేడీ కావడం జరిగింది. ఆ రోజు అప్పుడు మా భార్య నవనీత గిట్ల అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది ఇక్కడ నుండి. ఆ రోజు వార్డు మెంబర్ ఓడిపోయినప్పటికీ కూడా సర్పంచ్కి మెజార్టీ రావడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు మీరు అవకాశం ఇస్తే ఈ సుద్దోడ్క తాండకు మనం ఏం చేసుకున్నాం? సుద్దోడ్క తాండలో లైట్ల పరిస్థితి ఏ విధంగా ఉండే, ముందు ఏ విధంగా ఉండే, మనం వచ్చిన తర్వాత లైటింగ్ పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా సీసీ రోడ్లు వేసుకున్నాం. ముఖ్యంగా టేకులపల్లి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. చాలా కాలం నుండి ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ కింద కోటి రూపాయలు డాంబర్ రోడ్డు శాంక్షన్ అయితే ల్యాండ్ ఇష్యూలో మధ్యలో డాంబర్ రోడ్ వేసి కొద్దిగా గ్యాప్ ఉన్నది. ఎందుకు అంటే ల్యాండ్ పంచాయతీ మధ్యలో ఇబ్బంది జరిగింది. అప్పుడున్న గ్రామ పెద్దలు కూడా ఆ ల్యాండ్ విషయం ఎవరు సాల్వ్ చేయలే. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మీ ఆశీర్వాదం ఇచ్చి గెలిచిన తర్వాత అది చాలా పంచాయతీలని మీ తాండావాసులందరికీ తెలుసు. దానికి కల్వర్టు గిట్లా తీసుకొని రావడం జరిగింది. కల్వర్టు కట్టనీయమన్న గిట్లా అక్కడ సొంత ల్యాండ్ ఎవరైతున్నారో వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా నేను సొంత పూచికతోని మాట్లాడి ఆ కల్వర్టు కట్టడం జరిగింది. ఇది వాస్తవం కాదా? మీరు అందరూ తాండవాసులు ఒకసారి తెలుసుకోండి. ఇప్పటి నుండి కాదు అది, గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుండి తొవ్వ పంచాయతీ నడుస్తున్నది. పట్టాభూముల నుండి ఓనియమని వాళ్ళు మాకు తొవ్వలేదని చెప్పి సుద్దోడ్క తాండా వాసులు దానికి కోటి రూపాయలు శాంక్షన్ అయినా పక్క వాళ్ళకు వేరే కాంట్రాక్టు పని అండ్ ఎక్కడైతే ల్యాండ్ క్లియర్గా ఉందో అక్కడ వరకు రోడ్ వేసిండు, ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ ఇడిచిపెట్టి వదిలిపోయడం జరిగింది. అప్పుడున్న టేకులపల్లి గ్రామ పెద్దలు ఆ విషయాన్ని ఎవరు పట్టించుకోలే.
మళ్ళీ మొన్న కల్వర్టు కట్టుకోవడం జరిగింది. మధ్యలో కొద్దిగా గ్యాప్ రోడ్ ఉంది, దానికి ఇట్లా నేను ఇస్తే మిగతా వరకు పెండింగ్ అమౌంట్ గిట్లుండే కల్వర్టు కట్టి అది కంప్లీట్ చేద్దాం అనేసరికి ఎవరికైతే కాంట్రాక్ట్ ఉందో ఆ కాంట్రాక్ట్ వ్యక్తి టెండర్ వర్క్ చేసినప్పుడు డిపాజిట్ చేస్తారు. కోటి రూపాయలు టెండర్ వర్క్ చేసినప్పుడు ఓ పది లక్షల డిపాజిట్ పెట్టి టెండర్ వర్క్ తీసుకున్నారు. అయ్యా నువ్వు ఎప్పుడో ఇది మాకు ఇబ్బంది అవుతుందంటని చెప్పి వాళ్ళు టెండర్ క్యాన్సిల్ చేసుకున్న డబ్బులు తీసుకోవడం జరిగింది. లేకపోతే ఆ కల్వర్టు కట్టిన తర్వాత రోడ్డు గిట్ల కంప్లీట్ అయ్యేది ఉండే. భగవంతుని ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం ఇస్తే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జనరల్గా పీరియడ్ నాకు ఇట్లా అవకాశం ఇచ్చింది వచ్చింది. మీరందరూ మీరు ఆశీర్వాదం ఇవ్వండి, అత్యధికంగా ఓట్లు మెజార్టీ ఇవ్వండి. ఆ మిగతా రోడ్డు గిట్ల ఖచ్చితంగా నేను దగ్గర రోడ్డు కంప్లీట్ చేస్తాను కోరుకుంటున్నాను. అదేవిధంగా సుద్దోడ్క తాండలో సీసీ రోడ్డు గిట్ల వేయడం జరిగింది. నేను ఎప్పుడు ఇలా పని చేసినప్పుడు ఒక కాన్ఫిడెంట్తో ఉంటాం, చేస్తే మటుకు, చేయకపోతే వదిలిపెట్టుకుంటాం. ఏదైనా ఏది ఇబ్బంది అయినా సీసీ రోడ్ ఈడికే నాన్ దాకేసిన మన మధ్యలో గ్యాప్, అది నా తప్పు కాదు, తాండా వాసుల తప్పు. మీకు తెలుసా కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది మొత్తం కంప్లీట్ చేద్దామన్నా మీరు ఇబ్బంది పెట్టుకున్నారు, నాదేం పొరపాటు కాదు, అయిన కాడికి ఏదైనా నీట్గా చేయాలనే ఉద్దేశంతోనే వర్కులు చేసినాం. అదేవిధంగా మొన్నటికి మొన్న మా పీరియడ్ అయిపోయినప్పటికీ ఇట్లా మన ఎంపీటీ శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన నిధులతోనే లాస్ట్ పైప్ లైన్ గిట్లా వాటర్ పైప్ లైన్ వేయడం గిట్లా జరిగింది. మా పీరియడ్ అయిపోయినాక ఇట్లా రైస్ పట్టుకొని ఎంపీటీ శ్రీనివాస్ రెడ్డి మండల్ మండల్ ఫండింగ్ తెచ్చి ఆ నిధులతోని మన వాటర్ పైప్ లైన్ వేయడం జరిగింది. ఆయనకి ఇంకా డబ్బులు గిట్లా రాలేవు, నేను వేసిన సీసీ రోడ్లో డబ్బులు గిట్లా ఇంకా రాలేవు, నాకు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మన సుద్దోడుగు తాండలో ఎవరికైనా తాండవాసులకు ఓ పెద్ద కోరిక ఉంటుంది, అది ఏం చేసిందో నేను నోటితో చెప్పారు, మీ తాండవాసులు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. అది నేను చెప్పేది కాదు, ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చింది కాబట్టి చేసినాం, మాతో అయిన కాడికి చేసినా, నేను మొత్తం చేసినా అని చెప్తున్నా, ఎంత అయిందో అంత చేసినా ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఆ భగవంతుడు కృప అనుకుంటే నేను చేసింది. అది మా అమ్మ నాన్నలతో ఇలా ప్రతిష్టాపన ఇలా జరిగింది. ఇంకో చిన్న చిన్న పెండింగ్ ఉంది, అప్పుడే అయ్యేది. ఆ పెండింగ్ పని గిట్లా నేను ఇప్పుడు ఎలక్షన్లో భాగంగా చెప్పడం కరెక్ట్ కాదు. అది గిట్లా మొన్న వచ్చినప్పుడు చెప్పిన ఖచ్చితంగా మంచి రోజు వచ్చిన తర్వాత అది ప్రతిష్టాపన చేసుకుందాం, ఆ పని కంప్లీట్ చేసే బాధ్యత నాకు ఇవ్వండి అని చెప్తున్నా. ఇంకా మిగతా పని గ్రామంలో ప్రతి గల్లీ గల్లీకి యూజీడీ వర్క్ అయింది. యూజీడీ వర్క్ అంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్, మోరీలు మోరి నీళ్ళు పైప్ లైన్లకి ఏం పోతాయి, మీద పైపులు పైపులు ఉంటాయి, మురికి నీరు కనపడదు. ఆ కనపడకపోతే దోమలు ఉండవు, దోమలు ఈగలు ఆలకపోతే ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో యూజీడీ వర్క్ ఊళ్ళో మొత్తం కంప్లీట్ చేసినాం. తాండకు గాలే ఖచ్చితంగా ఈ ఈ మీరైతే నాకు ఆశీర్వాదం ఇస్తారో గెలిపించినట్లయితే బాజాప్తా నేను ఇక్కడ మొత్తం ఒక తాండలా ఏ గల్లీ గల్లీ చూసినా యూజీడీ వర్క్ చేస్తాను అని చెప్తున్నా. ఎందుకంటే అంటే అక్కడ టోటల్ మ్యాక్సిమం టోటల్ టేకులపల్లిలో యూజీడీ వర్క్ అయిపోయింది. ఏమన్నా ఉంటూ మళ్ళీ ఏదైనా ఉంటుండొచ్చు, మిగతా వర్క్ తెచ్చిపెట్టేది ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేస్తా. మిగతా సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, మేము పీరియడ్ అయిపోయిన తర్వాత ఇట్లా మీకు మంచినీటి కొరత ఉన్నది మీకు తెలుసు అందరు. మీకు ఇట్లా అందరు గ్రామ పంచాయతీ కాడికి వచ్చి మా పీరియడ్ అయిన తర్వాత మొన్న మొన్న మంచినీటి కొరత ఉన్నది, ఆ కొరతను ఏ విధంగా చేయాలి, కొంతమందికి మంచినీటి గిట్ల వస్తలేవు, ఆ మంచినీటి కొరత గిట్లా నేను చొరవ చూపి ఖచ్చితంగా మీకు మంచినీళ్ళు సరఫరా అయ్యేటట్టు బాధ్యత తీసుకుంటానని చెప్తున్నాను. ఇంకేమైనా ఉంటే నాతోనేమైనా మీతో తప్పులు జరిగి ఉంటే గిట్లా నా ముంగడ బహిరంగ గిట్లా అడగవచ్చు. ఎలక్షన్లో భాగంగా అందరు వస్తుంటారు, పని ఎవరు చేస్తారు, నిబద్ధతతో ఎవరు పని చేస్తారు, ఎవరు వాళ్ళకే ఓటేయండి. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చాలామంది వస్తుంటారు, గవర్నమెంట్ ఉన్నది, ఇంత గవర్నమెంట్ లేదు, ఆయనకు ఓటేస్తే ఏం లాభం అంటారు. గ్రామ పంచాయతీ నిధులు ఆపనీకి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరికి హక్కులు లేవు. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు వస్తుంటాయి. ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఉంటే అది సెంట్రల్ నుండి వచ్చే నిధులు. దానికి ఎవరో సంజయ్ చెప్పడమో గౌరవ ఎమ్మెల్యే గారు ఎవరు సంబంధాలు ఉండేదాన్ని ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఏమున్నా గ్రామ పంచాయతీ డైరెక్ట్ వస్తే సెంట్రల్ ఫండింగ్ వస్తుంది. దానికి కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఏ పార్టీ అయినా ఉండని, ఏ పార్టీ అభ్యర్థికైనా వచ్చే నిధులు గ్రామ పంచాయతీకి ఎవరు ఆపలేరు. అధిక నిధులు తేవాలంటేనే వేరే అవసరం ఉన్నది కాబట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను దాని సహాయ సహకారాలు దేవుని దయతో మన బయట ఉన్నాయి. ఈరోజు మాటల్లో చెప్పే అవసరం లేదు. బాగా జాగ్రత్త మీరు మీరు ఓటేయండి, నేను బాగా జాగ్రత్త మీకు పని చేస్తా. ఈ తాండాన్ని కానీ ఈ తా ఏదైతే సుద్దోడుకో తాండా టేకులపల్లి విలేజ్కు ఆమ్లెట్ విలేజ్గా ఉందో ఇది మాటలు తాండగా మార్చే బాధ్యత నా నేను తీసుకుంటా. ఈ మాటలు కాదు, గుడి దగ్గర ఉండి మాట మాట్లాడుతున్నా, బాగా జాగ్రత్త చేస్తా. ఇక్కడ చుట్టుపక్కల తాండలలో మాటలు తాండగా ఉండాలని నా కోరిక. ఇక్కడ ఎడ్యుకేషన్ విషయంలో చాలా ఇబ్బంది ఉన్నది, పిల్లలు రారు, స్కూల్ విషయంలో చాలా ఇబ్బంది ఉన్నది. ఇక్కడ ప్రైమరీ ఉన్నది, ఒక దాదాపు ఏడు మంది స్ట్రెంత్ ఉంటారు. కొన్నిసార్లు స్కూళ్ళ విషయంలో ఇట్లా హెచ్ఎంఎంట ఇట్లా మేము ఇక్కడ తిరగడం జరిగింది. ఎందుకు స్కూల్కి పోతున్నారు అంటే రెండు రోజులు వస్తారు, తర్వాత ఇళ్ళ కాడికి ఆవుల కాడికి పంపిస్తున్నారు. ముఖ్యంగా ఎవరు అయినా సరే ప్రతి కుటుంబం నుండి ప్రతి తల్లిదండ్రుడికి ఇట్లా పిల్లలను స్కూల్ విషయంలో కొంచెం కోఆపరేషన్ చేయండి, ప్రోత్సహించండి. ఎందు గురించి అంటే చదువు లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి, ఇదే విధంగా మన అమ్మ నాన్నలు ఏ విధంగా ఉన్నారో మనం అదే పరిస్థితులు ఉంటాం కాబట్టి, మీకు రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రతి కుటుంబం నుండి మీ మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ ఎడ్యుకేషన్ విషయంలో ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే నేను ప్రతిసారి నేను స్కూల్ కాడ ఎప్పటికీ చెప్తుంటా, ఏమైనా ఉంటే చెప్పండి. స్కూల్ విషయంలో ఏదన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే కొంతమంది ఫీజులు లేక ఎంట పడిపోయిన పరిస్థితులు ఉంటాయి, చదువుకుందామని కోరుకుంటాయి. మన అన్ని మధ్యతరగతి కుటుంబాలు, వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు, మనకు సంవత్సరం ఫీజు కడతామంటే ఒకసారి ఉండని పరిస్థితులు ఉంటాయి. అందరం మనకి ఎన్ని వచ్చినా మీరు ఎవరు కోటేశ్వరం లేరు. ఇక్కడ నిలబడి మాట్లాడినంత మాత్రం నేను గిట్ల కోటేశ్వరం లేను, నేను గిట్ల అందరం అన్ని చూసి వచ్చిన వాళ్ళే ఉన్నాం. ఆ పరిస్థితులు ఎవరున్నా చదువు విషయంలో ఈ పరిస్థితులు ఎంటబడ్డారంటే బాజాప్తారంటే నేను బాజాప్తా నాతో అయినా వాళ్ళకు ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి నేను చదువు విషయంలో ఖచ్చితంగా మీ ఎంటుంటారని కోరుకుంటున్నాను. మన ఊరు నుండి ఓ గ్రూప్ వన్లో కానీ, ఓ ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎంబీబీఎస్లు కానీ చదవాలని పెద్ద కోరిక. ఎడ్యుకేషన్లో మన టేకులపల్లి గ్రామం చాలా వెనకకుంది. తాండా గిట్ల సుద్దోడ్క తాండా గిట్ల చాలా వెనకకున్నది. మీకు రిజర్వేషన్ అవకాశం ఇచ్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రిజర్వేషన్ ఉపయోగించుకోండి, చదువు మంచిగా చదువుకోండి. ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉంటే మాతోని కానీ నాకున్న శ్రేయ నాకున్న పెద్దలు గిట్లా ఉన్నారు, చదువు విషయంలో చాలా కోఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరికి నేను హెల్ప్ చేస్తానంటే చెప్పి ఈ సభాముఖంగా మాట ఇస్తున్నా. ఇంకేమైనా ఉంటే మీ తాండల విషయంలో ఇంకేమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి రండి, తీసుకురండి. నేను ఖచ్చితంగా మీ ఎంట ఉండి మీ మీ సమస్యలన్నీ తీరుస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వారం రోజుల నుండి ఎలక్షన్ల భాగంలో మా అమ్మలు, అక్కలు, అదేవిధంగా పెద్దలు, ముఖ్యంగా యువత అందరూ ఈరోజు మీ పనులు పక్కకు పెట్టి నాకు వారం రోజుల నుండి పద్నాలుగు తారీఖు వరకు నన్ను ఆశీర్వదించడానికి ప్రతి మీ పని పక్కకు పెట్టి నా ఇంట నడుస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నాకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పద్నాలుగో తారీఖున ఎలక్షన్లు ఉన్నాయి. ఏడు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు ఎలక్షన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకటో నంబరు ఉంగరం గుర్తు, ప్రతి ఒక్కరు ఉంగరం గుర్తుకు అత్యధిక ఓట్లేసి మీ మీ ఇంట్లోకేని మా అమ్మలు, అక్కలు, నాయకులు, ముఖ్యంగా యువత అందరు నాకు ఆశీర్వాద భారీ మెజార్టీతో ఆశీర్వదిస్తే, మీరెంత భారీ మెజార్టీతో ఆశీర్వదిస్తే అంత పెద్ద మొత్తం బాధ్యత తీసుకొని మీకు ఇట్లా మేము పని చేస్తానని అమ్మవారు ముంగటి ఇక్కడ నేను మాట ఇచ్చి పోతున్నా. ఇంకా ఇక్కడ తాండ నుండి పన్నెండవ వార్డు నుండి అంగవత్ కవితా రవి గారు పోటీ చేయడం జరుగుతుంది. ఆమె గిట్ల గౌను గుర్తుంది. అమ్మని గిట్ల భారీ మెజార్టీతో మీరు ఖచ్చితంగా గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ నుండి ఎస్టీ రిజర్వ్డ్ వస్తే ప్రకాష్ గారిని ఇట్లా టేకులపల్లి ఏడో వార్డులో వేయడం జరిగింది. ఇక్కడ మా ప్రకాష్ గారిని ఇట్లా భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం. మీరందరూ ఎప్పటికిట్లా తాండకు ఒకటే వార్డు మెంబర్ ఉంటుండే. ఈరోజు జనరల్ లేడీ వస్తే ఇట్లా జనరల్ స్థానానికి ఇట్లా ఇక్కడ ఎస్టీలకు వదిలిపెట్టడం జరిగింది. తాండవాసులు ఊర్లు ఎక్కువ అంటే చెప్పి ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. ఇద్దరు మెంబర్లు ఉన్నారు కాబట్టి గ్రామ పంచాయతీలో మీకు బలం ఉంటుంది కాబట్టి గట్టిగా కొట్లాడి నిధులు తీసుకురానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కవిత గారిని అదేవిధంగా ప్రకాష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించగలరని, అదేవిధంగా ఉంగరం గుర్తు గిట్ల మీరు భారీ భారీ మెజార్టీతో ఓట్లేసి ఆశీర్వదించగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తాండవాసులకు, నాయకులకు, పెద్దలకు, చిన్నలకు, యువతకు, అక్కకు, అమ్మ అక్కలకు, అమ్మలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
పదకొండవ వాడి కూడా ఉన్నాయి కొన్ని ఓట్లు ఈడ. పదకొండవ వాడి
అదేవిధంగా పదకొండవ వార్డులో కుమార్ పోటీ చేస్తున్నాడు. ఇక్కడ నుండి ఈ ప్రశాంత్ నగర్ నుండి పదమూడు పద్నాలుగు ఓట్లు ఉన్నాయి. కుమార్ది కూడా గౌను గుర్తు ఫస్ట్ గుర్తు కాబట్టి కుమార్ని గిట్ల మీరు అత్యధికంగా ఓట్లేసి భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుతున్నా. అదేవిధంగా ఇంటింటికి పోయి నా బ్యాలెట్ నమూనా ఇంటింటి ప్రచారం ఉంటుంది. ఇంటింటి ప్రచారం చేసుకొని గుర్తులు చూపించుకొని తర్వాత భోజనాలు చేసి వెళ్దాం. ఇక్కడ నుండి బ్యాలెట్ నమూనా ఇచ్చిన తర్వాత ఇక్కడ సింబల్ మీద ఓటేసిన తర్వాత ఎప్పుడైనా కానీ ఇట్లా మడవద్దు. లోపలికి పోయిన తర్వాత ఈ విధంగా ఈ విధంగా మనిషి బాక్స్లో వేయాలి. ఫస్ట్ సింబల్ ఉంగరం గుర్తు. ఇక్కడ ఓటేసిన తర్వాత ఈ విధంగా ఎప్పుడు మడవద్దు. మడుస్తే ఏమవుతుంది అంటే ఇంకొచ్చి ఇక్కడ అండుకుంటే ఇట్లా మీ ఓటు చెల్లదు. కాబట్టి ఈ విధంగా మడిచి ఇట్లా మడిస్తే మడవండి, లేకపోతే ఇట్లా మడిచి వేసినా కానీ సరిపోతుంది, ఇట్లా మడిచినా కానీ మడవండి. ఈ విధంగా మాట ఎప్పుడు ఫోల్డ్ చేయొద్దు. చేసిన తర్వాత ఈ విధంగా ఎప్పుడు ఫోల్డ్ చేయొద్దు. అందరు ఈ విధంగా ఇక్కడ మధ్యలో అయినా కానీ ఎక్కడైనా వేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి బాక్స్లో వేయాలి. అదేవిధంగా ఇట్లా గౌను గుర్తు అయినా ఏ గుర్తు అయినా అంతే, ఏ గుర్తుకు వేసినా ఇట్లా స్ట్రేట్గా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఉంగరం గుర్తుకే, అలాగే గౌను గుర్తుకే. మళ్ళీ నువ్వు అలగగలవా ఎంత మంచి.